Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఓయూలో జాబ్ క్యాలెండర్ ప్రకటన అంటూ ఒక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. సో డైలీ దానిలో నేను ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. నేను వీడియో చేయట్లేదు కనుక ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తే మనం టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఓయూలో జాబ్ క్యాలెండర్ ప్రకటన అంటూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఈ నెల 7న ఓయూలో ప్రజాపాలన విజయోత్సవాల ముగింపు సభ, వర్సిటీలకు వరాల వర్షం కురిపించేటువంటి అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా మనం 3 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే పోస్ట్ చేశాం. అయితే అక్కడ మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటన అని ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. కానీ ఈ నెల 7న అంటే డిసెంబర్ 7న ఓయూకు CM రేవంత్ రెడ్డి రాబోతున్నారు. పలు కీలక ప్రకటనలు చేయబోతున్నట్లుగా మనం ఒక వీడియో క్లిప్ కూడా చూసాం. అయితే ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు ఇక్కడ ఒక న్యూస్ అయితే రాశారు. ఇక్కడ ఏం రాశారని చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా విశ్వవిద్యాలయ వేదికగా కీలక ప్రకటన చేసేందుకు సమాయత్తం అవుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి తొలి ఏడాదిలోనే 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసి ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసిన ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు ఉస్మానియా వర్సిటీలో జరిగేటువంటి సభలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్నటువంటి నిర్ణయానికి CM వచ్చినట్లు సమాచారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రజాపాలన విజయోత్సవాల్లో CM రేవంత్ రెడ్డి ఈ నెల 7న మనకు ఉస్మానియా యూనివర్సిటీకి అయితే వెళ్ళనున్నట్లు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. సో ఆ సందర్భంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ వీళ్ళైతే న్యూస్ రాశారు. అది ఇక్కడ చూసినట్లయితే 1000 కోట్ల అభివృద్ధి పనులకు CM ఈ సందర్భంగా శంకుస్థాపన చేయనున్నారు. తదుపరి దఫా సభను మనకు ఆర్ట్స్ కాలేజీ పరిసర ప్రాంతాల్లో నిర్వహించాలని, తాను ఈ సభకు సెక్యూరిటీ లేకుండా వస్తానని చెప్పేసి CM గతంలో చెప్పారు. అయితే CM రేవంత్ సూచన మేరకు ఉస్మానియా వర్సిటీ వీసీ కుమార్ ప్రస్తుతం సభను ఆర్ట్స్ కళాశాల ఎదురుగా జరపడానికి నిర్ణయించి ముందస్తు ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు చూడవచ్చు. సో 10 ఏళ్లుగా విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఈ 4000 ఏదైతే అధ్యాపక ఖాళీల భర్తీపై కూడా CM కీలక ప్రకటన చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలతో పోటీ పడేలా తెలంగాణలో అన్ని వర్సిటీలను తీర్చిదిద్దాలని నిర్ణయించిన CM తొలి విడతలో భాగంగా మనకు ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి 1000 కోట్లు, అదేవిధంగా కాకతీయ విశ్వవిద్యాలయానికి 500 కోట్లు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే మిగిలినటువంటి వర్సిటీలకు కూడా విరివిగా నిధులు కేటాయించి నిధులు కేటాయించాలన్నటువంటి పట్టుదలతో ఉన్నట్లు సమాచారం. సో ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు నేతృత్వంలో ఏర్పాటైనటువంటి కమిటీ ఇప్పటికే ఉన్నత అదేవిధంగా సాంకేతిక పాఠశాల విద్యలో చేపట్టవలసినటువంటి మార్పులు కావచ్చు, సంస్కరణలపై అధ్యయనం చేసింది. సో ప్రభుత్వం ప్రకటించే ఏదైతే మనకు తెలంగాణ రైజింగ్ 2047 దార్శనిక పటం ఉంది కదా, సో దానిలో ఈ విద్యారంగంలో తెచ్చేటువంటి సంస్కరణలపై కూడా విధాన పత్రం విడుదల చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడైతే మనకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 7న మనకి డిసెంబర్ 7న జాబ్ క్యాలెండర్పై ప్రకటన ఉంటుందంటూ ఇక్కడ వీళ్ళైతే రాశారు. సో చాలామంది నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మరి 100% ఉంటుందా లేదా అనేది మనం క్లారిటీగా చెప్పలేం. బట్ 7న ఓయూకు CM వస్తున్నారు కనుక సో చాలామంది నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ప్రకటన కూడా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూద్దాం, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. మరి.